హలో అండి, అందరికీ నమస్తే. మీరు ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్కి చికెన్ పకోడా చేయాలి అనుకుంటే మనమే ఇంట్లో బాగా చేసుకోవచ్చండి. బయట నుంచి తెచ్చుకోవడం అంట, వేరే వాళ్ళని పిలిచి కల్ కలపడం అలాంటివి ఏం చేయనవసరం లేదు. ఒక వంద మంది రెండు వందల మందికి కూడా మనం ఈజీగా చేసేయచ్చు వంట. నేనైతే అలాగే చేసేస్తాను. అంటే ఇప్పుడు చేస్తున్నది మాత్రం ఒక ఇరవై మందికి ముప్పై మందికి అనుకుంటాను. మనం బాగా తెచ్చుకున్న చికెన్ని నీట్గా కడుక్కొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి ఫస్ట్ ఉప్పు కొంచెం వేసి పసుపు లైట్గా పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మన ఇంట్లో ఉన్న మసాలాతోనే చాలా నీట్గా చాలా టేస్టీగా మనమే చికెన్ పకోడా చేసుకోవచ్చు. బయట చేసిన దానికంటే చాలా రుచిగా ఉంటుంది. తినేవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. నేనైతే ఏమేం వేస్తున్నానంటే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెము చికెన్ మసాలా, అది ఇంట్లోనే చేసుకోవచ్చు కానీ అక్కడ టైం లేదని బయట నుంచి చికెన్ మసాలా తెప్పించాము. కొంచెం గరం మసాలా, ఇవి వేరే చోట దొరుకుతాయి. చికెన్ చికెన్ పకోడాకు మాత్రమే స్పెషల్గా చేస్తారు ప్యాకెట్స్, అవి దొరుకుతాయండి. అదొక రెండు మూడు ప్యాకెట్లు వేసుకోవాలి. ఒక కేజీకి రెండు కోడిగుడ్లు లేదా మూడు నాలుగు కూడా వేసుకుంటారు. నేను రెండే రెండు వేసుకున్నాను. అక్కడ ఐదు కేజీలు చికెన్ ఉంది కాబట్టి గుడ్లు ఇంకా తెచ్చిస్తారు వేసుకోవడానికి. తర్వాత కారం పొడి, ధనియాల పొడి, కొంచెం మీకు అవసరం అనిపిస్తే కలర్ పౌడర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మొత్తానికి అంతా కొంచెం కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. బాగా నీట్గా కలుపుకోవాలి. కింద అంతా మొత్తం కలిసేటట్లు ఒక పది నిమిషాలమైనా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టేయండి. తర్వాత జీడిపప్పు మనం వేసేటప్పుడు మాత్రం బాగా వేసుకోవాలి. Thank you.